హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో పథకానికి ఏర్పాట్లు అయితే సిద్ధమైపోతున్నాయి. మహిళలందరికీ కూడా శుభవార్త చెబుతూ మరో పథకానికి అయితే ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఆ పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాలు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరికీ శుభవార్త చెప్పడానికి ఏపీ ప్రభుత్వం మరో పథకంతో సిద్ధమైపోయింది. ముఖ్యంగా చూస్తే ఈ మధ్య కాలంలోనే తల్లికి వందనం గత రెండు మూడు రోజుల నుంచి అయితే కనుక మహిళలందరి ఖాతాలో తల్లికి వందనం సంబంధించి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అయితే ఇంకా కొంతమందికి అయితే అమౌంట్లు అయితే పడాల్సి ఉంది, వాళ్ళకి కూడా త్వరలోనే పడే అవకాశం ఉంది. సో మరో పథకానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. పద్దెనిమిది ఏళ్ల నుండి యాభై తొమ్మిది ఏళ్ల వయసు మధ్యలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అకౌంట్లో వేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది గతంలోనే ప్రకటించారు. సూపర్ సిక్స్ హామీల్లో హామీల పథకంలో భాగంగా మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల రూపాయలు అందేలాగా, అంటే నెలకు పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళ అకౌంట్లో కూడా వేస్తాము. వివాహం అయ్యి పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వయసు మధ్య ఉన్న మహిళలందరి అకౌంట్లో కూడా ఈ డబ్బులు అయితే వేస్తామని ఏపీ ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఇప్పటికే దీనికోసం ఈసారి బడ్జెట్లో అయితే కనుక మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు అయితే కేటాయించింది. ప్రస్తుతం అయితే కనుక ఈ పథకానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇక ఏ ఏ అర్హతలు ఉండాలి, ఎవరెవరికి పథకం వర్తిస్తుంది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక పద్దెనిమిది ఏళ్ళు ముందు వయసు నిర్ధారణ అయితే కంపల్సరీ ఉండాలి. పద్దెనిమిది ఏళ్ల నుండి యాభై తొమ్మిది ఏళ్ల లోపు ఉన్న మహిళలందరికీ కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది. ఇలా అర్హత కలిగిన ప్రతి మహిళకు కూడా ప్రతి నెల వారి బ్యాంక్ అకౌంట్లకే నేరుగా పదిహేను వందల రూపాయలు అయితే కనుక అకౌంట్లో వేస్తామని చెప్పేసి చెప్తున్నారు. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడానికి అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఓకే చూస్తే మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాక వారి కుటుంబ ఆదాయాలను పెంచడమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకం తీసుకొచ్చామని చెప్తోంది కూటమి ప్రభుత్వం. త్వరలోనే దీని అమలుకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే సూపర్ సిక్స్ హామీల్లో పథకంలో భాగంగా కొన్ని కొన్ని అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్గా సూపర్ సిక్స్ కంప్లీట్ అయిపోయిందని రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇక ఫ్రీ బస్సు కూడా స్టార్ట్ చేసేస్తున్నామని చెప్పేసి ఆ పథకాల్లో భాగంగా ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన బీపీఎల్ కుటుంబానికి చెందిన మహిళలందరూ కూడా ఈ పథకానికి అర్హులు. దీనికి ఎంపికైన లబ్ధిదారులందరికీ ప్రతి నెల బ్యాంక్ అకౌంట్లో పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే అందుతుంది. ఈ పథకంతో మరి అప్లై చేసుకోవడానికి ఏమేం కావాలి, పత్రాలు ఏం కావాలి ఏంటి అనే వివరాలు చూసినట్టయితే కనుక ఫస్ట్ కావాల్సింది మహిళలకు సంబంధించి వయసు నిర్ధారణ కోసం అయితే కనుక ఖచ్చితంగా మీకు ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు, ముఖ్యంగా ఆధార్ కార్డే ప్రతి చోట తీసుకుంటూ ఉంటారు. ఏజ్ ఆధార్ కార్డులో వయసు తప్పులు లేకుండా కరెక్ట్గా ఉన్నట్లయితే మీకు ఇబ్బంది ఉండదు. లేదంటే ఓటర్ ఐడి కానీ ఇలాంటిది అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆధార్ కార్డు మెయిన్ తీసుకుంటారు. అదేవిధంగా why phone number phone number ఒకటి ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబరు, అంతేకాకుండా బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉన్నటువంటి, అంటే మీరు రెగ్యులర్గా వాడుతున్నటువంటి బ్యాంక్ అకౌంట్ దానికి కూడా ఎన్పిసిఐ అయితే కనుక లింక్ అయి ఉండాల్సి ఉంటుంది. అంటే ఆన్లైన్ ద్వారా డబ్బులు పడే ఆప్షన్ కూడా ఎలిజిబుల్ అయి ఉండాలి. దానికి ఫోన్ నెంబరు ఆధార్ కార్డుకి ఇచ్చిందే బ్యాంక్ అకౌంట్కి కూడా లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్ అయితే ఉండాల్సి ఉంటుంది. వీటి ద్వారా అయితే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. మొత్తం ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు అయితే కనుక కేటాయించారు ఈసారి బడ్జెట్లో. ఈ మొత్తంలో బీసీ మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ ఒక వెయ్యి అరవై తొమ్మిది కోట్లు కేటాయించారు. మిగిలిన మిగిలిన మొత్తంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాల మహిళల కోసం ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు కేటాయించారు. ఇక మైనారిటీ వర్గాలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఎనభై మూడు కోట్లు పైగా వాళ్ళకి కేటాయించారు. మిగతా మొత్తంలో ఎస్సీ ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించింది. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి త్వరలోనే అధికారిక వెబ్సైట్ కూడా విడుదల చేయబోతున్నారు. అంటే మీరు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. అంటే ఆన్లైన్ ద్వారా మీ పత్రాలైన కొంతమంది దూరంగా ఎవరైనా ఉన్నటువంటి వారు ఎవరైనా కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఆడబిడ్డ నిధికి సంబంధించి వెబ్సైట్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇంతకు ముందు అంటే కనుక గతంలో చూసుకున్నట్లయితే గ్రామ వార్డు వాలంటీర్స్ ఉన్నప్పుడు ఇంటికి వచ్చి మనకి ఏదైనా పథకం వస్తుందంటే వాళ్ళు అప్లై చేసి పెడుతుండేవారు. ఇప్పుడైతే కనుక గతంలో ఉన్న డేటా బట్టి వీళ్ళు పథకాలు అయితే ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ పథకం స్టార్ట్ అవ్వగానే అనౌన్స్ చేయడం జరుగుతుంది. అనౌన్స్ చేసిన వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లోకి వెళ్ళి మీరు ఈ పత్రాల ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు. రేషన్ రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అదేవిధంగా మీకు సంబంధించి bank account, mobile number link అయినటువంటి మొబైల్ నెంబర్, ఈ నాలుగు ఉన్నట్లయితే కనుక ఈ పథకాన్ని అర్హు అర్హులవుతారు అప్లై చేసుకోవడానికి. లేదా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి కూడా వెబ్సైట్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. పథకం అమలు చేయడం ప్రారంభించిన వెంటనే మన ఛానల్ ద్వారా మీకు ఇమీడియట్గా చెప్పడం జరుగుతుంది. అప్లై చేసుకోవడం ఎలాగా ఏంటి డీటెయిల్స్తో సహా చెప్తాను. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఆ తర్వాత అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి, మరింతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది.